హీరోయిన్ల దరిద్రమో Venu Swamy అదృష్టమో గాని జ్యోతిష్యంలో ఎన్ని తప్పులు చెప్పినా అయ్యో సారీ అని ఎన్నిసార్లు నాలుక మడతీసినా ఇంకా Venu Swamy దగ్గరే పూజలు చేయించుకుంటున్నారు. ఏపీలో జగన్కు తిరుగులేదు, మళ్లీ అధికారంలోకి వస్తాడంటూ తప్పుడు జ్యోతిష్యం చెప్పి ఈ మధ్య చెంపలేసుకున్నాడు Venu Swamy. జగన్ గెలుపుపై జోస్యం చెప్పిన ఆయన్ని వైసీపీ, టీడీపీ అభిమానులు, నెటిజన్లు ఓ రేంజ్ లో వేసుకుంటున్నారు. దాంతో నేనిక జ్యోతిష్యం చెప్పను, తప్పైపోయింది అని లెంపలేసుకున్నాడు Venu Swamy. సెలబ్రిటీల జాతకాల విషయంలో Venu Swamy గాల్లో రాయి వేస్తాడు. తగిలిందా అదృష్టం, తగలలేదో నాలుక తిప్పేస్తాడు. ఇక పొలిటికల్ లీడర్ల విషయంలో Venu Swamy చెప్పింది ఒక్కటి నిజం కాలేదు. Venu Swamy జాతకాలు ఫెయిల్ అవుతున్నాయని తెలిసినా పిచ్చి సెలబ్రిటీలు ఇంకా ఆయన చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఆ మధ్య డింపుల్ హైతి, రష్మిక, నిధి అగర్వాల్ లాంటి హీరోయిన్లు Venu Swamy కి తమ జాతకాలు చూపించుకున్నారు. ఆ తర్వాత జాతకంలో దోష నివారణకు పూజలు కూడా చేయించుకున్నారు. జగన్ వ్యవహారం బయటకు వచ్చాక రెండు తెలుగు రాష్ట్రాల్లో సెలబ్రిటీలు, పొలిటికల్ లీడర్లకు Venu Swamy జాతకం ఏంటో తెలిసిపోయింది. అయితే ఇంకా కన్నడ ఇండస్ట్రీకి ఈ విషయం తెలియదో ఏమో, లేటెస్ట్ గా కన్నడ హీరోయిన్ నిష్విక Venu Swamy దగ్గర పూజ చేయించుకున్న ఫోటోలు బయటకు వచ్చాయి. రెండు వేల పద్దెనిమిదిలో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ఈ భామ కన్నడంలో వరుస సినిమాలతో బిజీగా ఉంది. మరి ఆమెకు ఏం పూనిందో ఏమో, Venu Swamy దగ్గర పూజలు చేయించుకుంది. ఇది చూసి జనం ఆశ్చర్యపోతున్నారు. మంత్రాలకు చింతకాయలు రాలవని తెలుసు, అలాగే Venu Swamy చెప్పిన జాతకమేది కరెక్ట్ కాదని తెలుసు. మరి ఎందుకు పిచ్చిగా ఎగబడుతున్నారో ఆ సెలబ్రిటీలకే తెలియాలి.